ఇంకెంతకాలం DAల పెండింగ్? రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి ఇవ్వని ప్రభుత్వం. నివేదిక తెప్పించుకోవాలంటున్న సంఘాలు. వివిధ రకాల బిల్లులను చెల్లించని సర్కారు. ఇచ్చిన మాట ప్రకారం సిపిఎస్ రద్దు చేయాల్సిందే. దసరా కానుకగా వస్తుందంటూ ఉద్యోగుల ఎదురుచూపు. పీఆర్సీ అమలుపైన అస్పష్టత. అధికారంలోకి వచ్చిన వెంటనే కరువు భత్యం చెల్లిస్తాం. ఆరు నెలల్లో ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి పీఆర్సీ అమలు చేస్తాం. నెల రోజుల్లోనే వివిధ రకాల పెండింగ్ బిల్లులను మంజూరు చేస్తాం అంటూ కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. డిసెంబర్ ఏడో తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటి వరకు తొమ్మిది నెలలు గడిచిపోయింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి మార్చి నుంచి ఒకటో తేదీన జీతాలు చెల్లిస్తున్నది. అది తప్ప మిగతా సమస్యలన్నీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారింది. రెండు వేల ఇరవై రెండు జూలై నుండి డిఏలు పెండింగ్లో ఉన్నాయి. బీఆర్ఎస్ హయాంలో మూడు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రెండు డిఏలు కలిపి మొత్తం ఐదు డిఏలు విడుదల చేయాల్సి ఉన్నది. ఇంకోవైపు పీఆర్సీ అమలుపై స్పష్టత కరువైంది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేస్తామంటూ హామీ ఇచ్చింది. దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి వివిధ రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. సుమారు నాలుగు వేల కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉన్నది. వాటి గురించి స్పష్టమైన హామీ ఇవ్వలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లలో అసంతృప్తి పెరిగే అవకాశం ఉన్నది. ఇంకెంతకాలం డిఏల పెండింగ్ అంటూ ప్రశ్నిస్తున్నారు. దసరా కానుకగా విడుదల చేయాలంటూ కోరుతున్నారు.